ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న జీకే న్యూస్ కు స్వాగతం.
మధ్యలో రాకండి ఎవరన్నా. మనం వెనక్కి వెళ్తారండి.
మద్యం దోషుల్ని వెంటనే, కల్తీ మద్యం దోషుల్ని వెంటనే.
ఏమండి భూషణ్ గారు?
ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను వెంటనే ప్రభుత్వం, కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను వెంటనే, కల్తీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను వెంటనే, కల్తీ మద్య దోషులను వెంటనే, కల్తీ మద్య దోషులను వెంటనే, అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని వెంటనే, అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని వెంటనే, అక్రమ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీసిన కల్తీ మద్య దోషులను వెంటనే, విచ్చలవిడి బెల్ట్ షాపులను వెంటనే, విచ్చలవిడి బెల్ట్ షాపులను వెంటనే, విచ్చలవిడి బెల్ట్ షాపులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న బెల్ట్ షాపులను వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న బెల్ట్ షాపులను వెంటనే, అక్రమ మద్యాన్ని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వము వెంటనే దోషులను శిక్షించాలి. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, బాధితుల్ని వెంటనే, పేద బాధితులను వెంటనే, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ బాధితులను వెంటనే, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ బాధితులను వెంటనే, అక్రమ మద్యాన్ని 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 వెంటనే.
మేము ఉంటావా?
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, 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 జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. కల్తీ మద్యాన్ని వెంటనే, కల్తీ మద్యాన్ని వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న కల్తీ మద్యాన్ని వెంటనే, ప్రజల ప్రాణాలు తీస్తున్న విచ్చలవిడి బెల్ట్ షాపులను, ప్రజల ప్రాణాలు తీస్తున్న విచ్చలవిడి బెల్ట్ షాపులను.
కల్తీ మద్యం ఇబ్రహీంపట్నంలో హెడ్ క్వార్టర్స్గా పెట్టుకుని మన ఉభయ గోదావరి జిల్లాలకి సప్లై జరుగుతున్నట్టుగా మనం ఈ మధ్యకాలంలో మీడియాలో చూడడం జరిగింది. అదేవిధంగా మన కోనసీమ జిల్లాలో కూడా అల్లవరం గ్రామంలో కూడా ఎక్సైజ్ వారు పట్టుకుని కేసులు బుక్ చేయడం కూడా జరిగింది. ఈ కల్తీ మద్యాన్ని అరికట్టకుండా ప్రజల ప్రాణాలని హరిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన అధినాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా ఈ రోజున అత్యధికంగా పాల్గొని జనాభాతోటి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గంలో కూడా గౌరవ శ్రీమతి Vanga Geetha విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే, ఇది అరికట్టండి, బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వం కల్తీ మద్యం ఇచ్చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కల్తీ మద్యాన్ని అయితే సప్లై చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి.
వాళ్ళే పాటిస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు.
దీన్ని ఏ విధంగా చూడాలి?
అదంతా సత్యదూరం. వాళ్ళు చేసినటువంటి అభియోగం అంతా కూడా సత్యదూరం. ఈ రోజున ఎక్కడ చూసినా సరే మద్యం షాపులు అన్నీ కూడా ఎక్కువ కాస్ట్లీ లిక్కర్ తాగేటువంటి ఉన్నత స్థానాలకు చెందిన వారు కూడా ఇదంతా కల్తీ అనేసి తాగడం మానేసి ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి అది తెచ్చుకుంటున్నారనేసి ఈ మధ్యన మనం వార్తాపత్రికల్లో చూడటం కూడా జరిగింది. మాట్లాడారు.